పూర్వం మూడవ శతాబ్దిలో పతంజలి మహర్షి రాసిన యోగ సూత్రాలను ఆధునిక జగత్తుకు అనుకూలంగా మార్చి భృక్తరహిత తారక రాజయోగం పేరుతో తయారు చేసిన వారు మాస్టర్ C.V.V అని తన పేరునే మంత్రనామంగా స్మరించిన వారికి కల్పవృక్షమై కామధేనువై అభివృద్ధి మార్గాన అంటే ఆధ్యాత్మిక మార్గాన పరిపూర్ణంగా నడిపేటటువంటి పరమ పూజనీయులు కంచుపాటి వెంకట వెంకాస్వామిరావు గారి ఆరాధనా దినం నేడు. మాస్టర్ గారి శిష్య పరంపరలో ఎక్కిరాజు కృష్ణమాచార్యులు గారు, వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఇలా ఎందరో ప్రముఖులు ఉన్నారు. వారి శిష్యులుగా వారి అనుగ్రహాన్ని పొంది వారిని సేవించుకున్నారు. మాస్టర్ గారు పన్నెండు ఐదు పంతొమ్మిది వందల ఇరవై రెండులో తన శరీర పర్యటన ముగించుకుని నమస్కారం మాస్టర్ C.V.V అనే అక్షరాలలో ఇప్పటికీ నిలిచి ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు కూడా. మాస్టర్ గారు సంస్కృతము, తెలుగు, తమిళము మరియు ఆంగ్ల భాషలలో అనర్గళంగా సంభాషించేవారు. వేద విద్యల విషయంలో మరియు సంగీతంలో వారు అత్యంత ప్రావీణ్యులు. కుంభకోణం నగరంలోనే పుట్టి పెరిగి ఆ నగరానికి మేయర్గా అత్యంత ప్రధాన పాత్ర పోషించి బహుముఖ ప్రజ్ఞాశాలిగా అత్యంత ప్రముఖులుగా గుర్తింపు పొందారు. అయినా మానవలోక సముద్ధరణ భౌతిక విధానాలతో జరగదని భావించి భృక్తరహిత తారకరాజయోగ విధానంతో జీవుల గ్రహస్థితులను చక్కబరిచి త్వరితగతిన పురోగతి శ్రేయస్సు కలిగిస్తున్నారు. వారు చెప్పినటువంటి మూడు ప్రధాన విషయాలు: ధ్యానము, ప్రార్థనలకు ఒక నియమిత సమయము కేటాయించుకోండి. ఉదయం, సాయం సంధ్యలు అనగా ఉదయం మరియు సాయంత్రం ఆరు గంటల సమయమును దానికోసం ఉపయోగించండి. మూడు సార్లు కానీ ఏడు సార్లు కానీ ఓంకారమును మృదువుగా, దీర్ఘముగా, సామాన్య వేగముతో ఉచ్చరించండి. ఓంకార నాదాన్ని మీరు ఉచ్చరిస్తే నేను తప్పనిసరిగా వింటాను. మాస్టర్ గారిని మనసులో దర్శిస్తూ నమస్కారం మాస్టర్ C.V.V అను మంత్రమును ఉచ్చరించి ధ్యానించండి. ఆ తర్వాత పదిహేను నిమిషాలు మౌనాన్ని పాటిస్తూ మీ లోపల ఏం జరుగుతుందో గమనించండి. ఈ విధంగా ఆచరించడంతో శరీరంలో సర్దుబాట్లు జరిగి శారీరక మానసిక అవరోధాలు తొలగుతాయి అని మాస్టర్జీ మనకు హామీ ఇచ్చియే ఉన్నారు. దీన్ని గుర్తుపెట్టుకొని నమస్కారం మాస్టర్ C.V.V అన్న నామస్మరణతో ఆధ్యాత్మికంగా, మేధోపరంగా, మానసికంగా, శరీర పరంగా మనం అందరం ఉన్నత స్థితిని పొందుదుముగాక. వారి దివ్య పాద పద్మాలకు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.